ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని 920వ నామం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నామం సదోదిత అని అమ్మవారిని కీర్తిస్తుంది. ఈ నామానికి మంత్రస్వరూపం శ్రీ సదోదితాయై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారి యొక్క నిత్య పూజ ఏ పుష్పాలతో చేయాలి, ఏ భావనతో చేయాలి అనే విషయం తెలుసుకున్నాం. ఆ నామంలో చెప్పిన కుసుమాలతో, భావనతో అమ్మవారిని పూజిస్తే కలిగే అమ్మవారి సాక్షాత్కారం ఎలా ఉంటుందో ఈ నామంలో మనకు వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తూ ఉన్నారు. ఇక ఈ నామాన్ని పరిశీలిస్తే సదోదిత అంటే సదా ఉదిత అనే అర్థం మనకు తెలియవస్తుంది. సదా అంటే ఎల్లప్పుడూ, ఉదిత అంటే ఉదయించే సూర్యబింబము వంటి ప్రకాశము కలిగిన తల్లి అని అర్థం. అంటే అమ్మవారు ఉదయించే సూర్యునిలా ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటారు అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. సాధకుని మనసులో అజ్ఞానము అనే చీకటిని పారద్రోలడానికి అమ్మవారి యొక్క జప సాధనకు కానీ ధ్యాన సాధనకు కానీ కూర్చున్న సాధకుడిని అమ్మవారు ఉదయించే సూర్యబింబములా అనుగ్రహించి వాని యొక్క అజ్ఞానాన్ని నశింపచేస్తారు అని ఈ నామంలో మనకు వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పరమేశ్వరి యొక్క ప్రకాశం స్వయం ప్రకాశమైనది. ఆమె ఏ సమయంలోనైనా ఏ ప్రదేశంలోనైనా ఉదయించే సూర్యునిలా చీకట్లను పారద్రోలి సాధకుడిని రక్షించగలదు అని ఈ నామంలో వాగ్దేవతలు మనకు అభయమిస్తూ ఉన్నారు. ఇక మరో అర్థంలో చెప్పుకుంటే ఉదిత అనే శబ్దం సూర్యమండలమునకు శక్తిని ప్రసాదించే, అంటే ఈ సృష్టిలోని అందరు సూర్యులకు శక్తి ప్రసాదించే మూల స్వరూపిణి అయిన పరబ్రహ్మము అయిన అమ్మవారిని కీర్తిస్తుంది. సూర్యమండలావర్తి అయిన అమ్మవారు ఈ నామంలో మనకు దర్శనమిస్తున్నారు. అన్ని సూర్యమండలములకు వెలుగును ప్రసాదించే అమ్మవారి యొక్క శక్తి ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతూ ఉంది. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.